వచ్చే పై పై thupaki ramudu రానవచ్చ మహారాజా. హే అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టినకి వచ్చింది ఒక స్పెషల్ గెస్ట్. ఆమె ప్రెస్ మీట్ పెడితే ట్రోలర్స్కి పండగ. ఆమె పాదయాత్ర గురించి, ఆడపిల్ల గురించి మాట్లాడుతుంటే మన కళ్ళకెళ్ళి నీళ్లు కారుతాయి నవ్వి నవ్వి. మరి ఆమె ఎవరో ఈ పాటికి మీకు సమజయ్యే ఉంటుంది. ఆమెనే మన షర్మిలక్క. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని అక్కకు పెడదాం సురుకు. నమస్తే అక్క. అక్క అక్క ఇగో నేనక్క తుపాకిని. ఏందక్క గరం మీద ఉన్నావు?
నేను చంద్రబాబు గారికి మద్దతు ఇస్తున్నాను అన్నట్టుగా మాట్లాడడం జరిగింది.
అవునక్క, అన్నది ఉన్నదే కదా ఆమె అన్నది, దాంట్లో తప్పేముంది?
రాజశేఖర రెడ్డి బిడ్డకు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు, రాదు.
ఏందక్క మళ్ళోసారి చెప్పా ముచ్చట.
రాజశేఖర రెడ్డి బిడ్డకు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు, రాదు.
ఊకోక 2024లో జగనాలు సార్ని ఓడిపోయానికే మీ అందరు కలిసి జతగట్టిర్రు కదా, మళ్ళా ఆ మద్దతు వలకని నేను అంటావు?
అసలు మద్దతు ఎవరు ఎవరికి ఇస్తున్నారు?
మీరు అనగా షర్మిల గారు చంద్రబాబు గారికి మద్దతు ఇస్తున్నారని ycp యొక్క ముచ్చట.
ఇన్ని సంవత్సరాలు మద్దతు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి ఇచ్చారు.
ఏందక్క నువ్వు మాట్లాడేది? జగనాలు సారు మోడీ సారుకు మద్దతు ఇచ్చిండా? మరి అట్లయితే అక్క, మరి పోయిన ఎన్నికలల్లా చంద్రబాబు సారు పవనాలు సారుకు మోడీ సారు మద్దతు ఇచ్చిండు కదా, మరి అట్టెట్లయితే చెప్పు.
నేను తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు.
అగో మళ్ళా అట్లనే మాట్లాడుతుంది. నువ్వు చెప్పిన మాటనే పదే పదే చెప్పకక్క, నాది అసలే డెలికేటెడ్ మైండ్ తెలుసు కదా నీకు.
అవును, నేను బాధపడ్డ మాట నిజమే.
అక్క నీకెందుకుంటుంది అక్క బాధ? నీకెందుకుంటుంది చెప్పు? మీ రాజకీయ నాయకులు మమ్ముల బాధ పెడతారు కానీ మీరెందుకు బాధపడతారు అక్క? మీరెందుకు బాధపడతారు చెప్పు?
మరి మీరు ycp వారు నా సొంత వారు, నా కుటుంబం, నా రక్త సంబంధం.
ఇగో అక్క, ఫర్ your kind information, నాకు ఒక ముచ్చట అయితే అసలే అర్థమైతలేదు. నువ్వు వాళ్ళని తిట్టనికి వచ్చినావా లేదా పొగడానికి వచ్చినావా?
అసలు రక్త సంబంధాల గురించి, అక్క చెల్లెల గురించి మీకేం తెలుసు?
<laughs> ఇక నీకు తెలిసినంత వాళ్ళకేం తెలుసాక. Continue continue.
రక్త సంబంధం అంటే అన్న కష్టాలలో ఉన్నాడు కాబట్టి మాట అడగి అడగంగానే పాదయాత్రకు బయలుదేరడం. నా బిడ్డలు కాదనుకున్నా, నా భర్తను కాదనుకున్నా, ఒక్కటి కూడా ప్రతిఫలం ఆశించకుండా 3000 ఎన్నో కిలోమీటర్లు పాదయాత్ర చేసిన దాన్ని నేను మండుటి ఎండలో.
అక్క మరి ఏ పదవి ఆశించినప్పుడు మరి ఆ పార్టీలకు వెళ్ళి బయటికి ఎందుకు వచ్చినావు అని ఆ బులుగు పార్టీ లీడర్లు అడుగుతున్నారు, మరి దానికేం జవాబు చెప్తావు?
మహిళలను గౌరవించడం నేర్చుకో. ఇప్పటికైనా రాజశేఖర్ రెడ్డి బిడ్డ మద్దతిస్తున్నది తెలుగుదేశం పార్టీకి కాదు, నేను మద్దతిస్తున్నది ఆంధ్ర రాష్ట్ర రాజధాని.
అక్క, అరిగిన గ్రామఫోన్ రికార్డ్ లాగా చెప్పిందే చెప్పుకుంటా నా చెవులకు తూట్లు పెట్టినావు పో. అక్క నీకు దండం పెడతా, ఇక నువ్వు పోయిరా అమ్మా, నీకు దండం పెడతా, పోయిరా తల్లి. చూసిరు కదా అనుల్లా షర్మిలక్క మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీతోని మళ్ళా కలుద్దాం. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.